హాయ్ వ్యూయర్స్, నేను మీ suthi rajesh మాట్లాడుతున్నాను. నమస్తే ఆది అన్న, బాగున్నావా? నేను నీ ఫ్రెండ్ని suthi rajesh. నేను అంగట్లో చాలా బిజీగా ఉన్నాను. ఈ రోజు తెలిసింది, నా ఫ్రెండ్ వీడియో చూపించాడు. నేను ఒక రెండు నిమిషాలు నీతో మాట్లాడాలి, వీడియో చూడు. దోశలు వేసేది నేనే, పెసరట్లు వేసేది నేనే, రోజుకి వెయ్యి రూపాయలు సంపాదించేది కూడా నేనే. నాకు రాని కోపం మీకెందుకు వస్తుంది కత్తి మహేష్ గారు? ఒక మాట అడుగుతున్నా, చెప్పండి కత్తి మహేష్ గారు. ఒకవేళ మీరు ఒక వేలు మీరు చూపిస్తే ఎదుటివాడికి మిగతా నాలుగు వేలు మిమ్మల్ని చూపిస్తాయి, అది గుర్తుపెట్టుకోండి. మీరు ప్రజాస్వామ్యం, సోషల్ మీడియాలో ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ అది ఇది అని మీరు సోషల్ మీడియాలో అంగచూషణ అని దుర్భరంగా చాలా అసభ్యకరంగా మాట్లాడుతున్నారు. ఇది చాలా బాధాకర విషయం కత్తి మహేష్ గారు. అసలు మీకు సినిమా గురించి ఏమి తెలుసు? ప్రొడ్యూసర్స్ మీరు ఇచ్చే రివ్యూస్ వల్ల ఎంత లాస్ అవుతున్నారో తెలుసా? సరే, మీ విమర్శలు, మీ రివ్యూస్ మీ ఇష్టం, అది వదిలేండి. ఒకరిని విమర్శించే ముందు మీరు ఎలా ఉన్నారో చూసుకొని తెలుసుకొని విమర్శించాలని కోరుకుంటున్నాను. ఒక గొప్ప వ్యక్తితో పెట్టుకున్నారు. కొండను చూడాలంటే తలెత్తే చూడాలి. ఆ పేరు చెప్పడం నాకు మీకే తెలుసు, నేను చెప్పడం అవసరం లేదు. కత్తి మహేష్ గారు, ఒక్క మాట గుర్తు పెట్టుకోండి, మీరు ఒక నీటి చుక్క, మేమందరం సముద్రం లాంటి వాళ్ళం. సముద్రానికి కోపం వస్తే ఏమవుతుందో తెలుసా? సునామీ వస్తుంది. కత్తి మహేష్ గారు, మీరు దేన్నైనా కోయండి, కానీ ఉల్లిపాయను మాత్రం కోయాలనుకోబాకండి, కన్నీళ్ళు వస్తాయి. నలుగురికి సాయం చేస్తే, నలుగురికి సాయం చేయాలంటే మీకు తెలీదు, పెసరట్టేసినంత ఈజీ కాదు. అర్థమవుతుందా కత్తి మహేష్ గారు? నేను చెప్తా, ఆ సినిమా బాగుంది, ఈ సినిమా బాగుంది, ఈ సినిమా బాగాలేదు, అది బాగాలేదని మాట కాదు. చేత్తో కష్టం పడి కష్టం చేసి చూపిండి. hyper aadi అన్న కష్టపడి ఎట్ట చేస్తాడో తెలుసా? అది నాకు తెలుసు, hyper aadi అన్న తెలుసు, దేవుడికి తెలుసు. మీరు ఒక సినిమా తీసి చూపిండి దమ్ముంటే, ఆ తర్వాత మాట్లాడండి. నేను ఈ వీడియో తీసి hyper aadi అన్న పంపిస్తున్నాను. నాకు ఈ ధైర్యం ఎలా వచ్చిందంటే, అసలే చీకటి, గాఢాంధకారం, దారంతా గతుకులు, చేతిలో దీపం లేదు, కానీ గుండెల నిండా ధైర్యం ఉంది, ధైర్యం ఉంది, ధైర్యం ఉంది. ఇట్లు మీ suthi rajesh. జై హింద్.